హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలకి ఏమైనా వండి పెట్టాలి, మనం ఏదైనా తినాలి అనిపిస్తుంది. మనకి వంటగదిలో కళ్ళ ముందు నూడిల్స్ కనపడుతూ ఉంటాయి. మ్యాగీ నూడిల్స్, హిప్పీ నూడిల్స్ అవే చేసి పెట్టేస్తాం. వాటిని కాస్త డిఫరెంట్గా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ వేరే లెవెల్ అనమాట. కాస్త వాటర్లో నూడిల్స్ ఉడకబెట్టుకోవాలి. 50% ఫుల్గా ఉడకబెట్టకండి, మెత్తగాని 50% ఉడికించిన తర్వాత వాటిని చల్లారనివ్వండి, నీళ్లు వాడనివ్వండి. దాంట్లోనే వాడు ఆల్రెడీ మసాలా ఇస్తాడు కదా, ఆ మసాలానే నూడిల్స్కి బాగా పట్టించాలి. నూడిల్స్ చల్లారిన తర్వాత అయితే చేయి కాలుకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత మొత్తం పట్టించండి. చాలా ఇష్టంగా తింటారు కూడా పిల్లలు. మనం రెస్టారెంట్లో బయట తింటూ ఉంటాం కదా, దాన్ని మించి ఉంటుంది టేస్ట్. పిల్లలకి ఆరోగ్యం కూడాను. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని 2 చెంచాల ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగేనండి. చిన్న ముక్కలు కోసి దాంట్లోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. చక్కగా వేగుతూ ఉంటున్నాయి ఉల్లిపాయలు చూసారా. పచ్చి వాసన పోయే వరకు ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇందులోనే క్యాప్సికమ్, టమాటాలు, స్వీట్ కార్న్ ముక్కలు వేస్తున్నాను నేను. ఏవైనా వేసుకోవచ్చు, క్యాబేజీ, కాలీఫ్లవరు, కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చండి. పిల్లలు ఏమన్నా తినని ఉంటే కోసి ఇందులో పెట్టేసారంటే చక్కగా తినేస్తారు. ఇందులోనే కాస్త ఉప్పు కారం వేసేసి చిన్న మంట మీద ఉడికించేసుకోవాలి. పెద్ద మంట అవసరం లేదండి, చిన్న మంట మీద ఉడికించుకుంటే బాగా ఉడుకుతాయి. టమాటా మగ్గితే చాలు. నేను ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను కనుక 2 ఎగ్స్ వేస్తున్నానండి. 10 రూపీస్ ప్యాకెట్స్ ఇప్పి నూడిల్స్ ఉంటాయి కదండి, అవి 2 ప్యాకెట్స్ అన్నమాట. 2 ఎగ్స్ వేసాను. చక్కగా ఎగ్ అంతా కూడా కలిసే వరకు చిన్న మంట మీద ఒక 5 మినిట్స్ ఉడికింతే చాలు. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న నూడిల్స్ వేసేసి మొత్తం కూడా ఒక్క 2 మినిట్స్ మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోండి. అంతేనండి, అయిపోయింది ఎగ్ నూడిల్స్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కూడా. మా అమ్మాయి అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నది. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఏమన్నా కావాలి చెయ్యాలి వెరైటీస్ అంటే నాకు ఒక మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.